ఐక్యత బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై జ్యోతిరావు పూలే, జై జ్యోతిరావు పూలే.
జై జ్యోతిరావు పూలే, జై పూలే, జై పూలే. నా పేరు సూర్యారావు. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మద్దతుగా అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా మద్దతు ప్రకటించి బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతంతో స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని మేనిఫెస్టోలో ప్రకటించి ఆ విధంగా చేయకపోగా బీసీలను మోసం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్న సందర్భంగా నిరసనగా ఈనాడు ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బంద్ విజయవంతంగా నడుస్తుంది. బంద్కు సహకరించిన మిత్రులందరూ కూడా పదే పదే ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భవిష్యత్తులో నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని, అప్పటి వరకు కూడా ఈ ఉద్యమం ఇంతే కొనసాగుతుందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. Thank you.
Manga Venkatesh, Shadnagar తాలూకా ముద్రా సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఈ బంద్ ఒకటి చేస్తున్నారు. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ గురించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అందరూ బంద్ ప్రకటించారు ఇలా. అదేవిధంగా మేము ముద్రా సంఘం నుంచి మేము మద్దతు తెలుపుతున్నాము. షాద్నగర్ షాద్నగర్ మండలాల అధ్యక్షులందరూ కూడా మేము నిన్న దీన్ని మీడియా ద్వారా తెలియజే తెలియడం జరిపింది. అందరూ కూడా వాళ్ళు కూడా అందరూ మద్దతు తెలప తెలపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకు ఈ రిజర్వేషన్ ఖచ్చితంగా వచ్చే వరకు పోరాడతామని చెప్పేసి నేను తెలుపుతున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమం వచ్చిందంటే చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈరోజు బీసీలని గత ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా ఓట్లు మనతోటి వేయించుకుంటారు, బీసీలతోటి సీట్లు మాత్రం వాళ్ళు గుంజుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల యాభై రెండు కోట్ల యాభై లక్షల మంది ఉన్న బీసీలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఇంకా వెనుకబాటుతనమే, అణచివేతకే గురివైతురు. కాబట్టి వాళ్ళ హక్కులను, వాళ్ళ రాజాధికారాన్ని సాధించుకునే దిశగా అడుగులు వేసిన రోజే ఈ రోజు సూర్యుడు ఉదయిస్తుండంటే అది ఆ కిరణాలు ఈ రోజు బీసీ చైతన్యం కోసం ఈ రోజు బీసీ బంద్ను పెట్టి మూకుమ్మడిగా అన్ని బీసీ సంఘాలు, అన్ని పార్టీలు ఈ రోజు ఈ బంద్కు పిలుపునిచ్చి విజయవంతంగా చేసినందుకు ఈ రోజు షాద్నగర్ తాలూకా ముద్రా సంఘం తరపున మా అధ్యక్షులు మంగ వెంకటేశ్వర గారు ఇక్కడికి విచ్చేసిన చెట్ల జంగన్న గారికి మరియు పెద్దలందరికీ, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బీసీ ఉద్యమము ఈ రోజుతోటే కాకుండా రాబోయే కాలంలో కూడా మన భవిష్యత్తు తరాలకు పునాది వేసే విధంగా ఉండాలని, రాబోయే కాలంలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా మన యొక్క చైతన్యంగా మనం ముందుకెళ్ళిన రోజే మన హక్కులు మనం సాధించుకుంటాం. కాబట్టి ఈరోజు బీసీ బంద్ని ప్రశాంతంగా అందరూ నిర్వహించి ఎవరికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఈ ఓన్లీ మన హక్కులను సాధించుకోవాలి. ఈరోజు ఈ ప్రభుత్వంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వంలో ఈరోజు నాయకులను నేను ఒకటే ప్రశ్నిస్తున్నా. ఈరోజు అప్పట్లో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు అక్కడ బిల్లు పాస్ చేసినట్టే ఈరోజు బీసీల యొక్క తలరాతలు మారాలంటే ఈరోజు కేంద్రం కూడా మొండి వైఖరి వహిస్తుంది. కాబట్టి నేను హెచ్చరిస్తున్నా, ఎందుకంటే అందరి నాయకులను హెచ్చరిస్తున్నా, మంత్రులను కూడా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే బీసీ మంత్రులు ఎక్కడ పోయిర్రు? ఈరోజు మనం అందరం అనుకుంటే ఈరోజు రెండు కోట్ల యాభై లక్షలు ఉన్న బీసీలు రోడ్డు పైకి ఒక్కసారి వస్తే ఆ ప్రభంజనం ఎలా ఉంటుందో త్వరలో అందరికీ చూపిస్తాము. కాబట్టి ఇక్కడైనా బీసీ యొక్క రాజ్యాధికారము, వారి హక్కులను కాలరాసిన మాత్రం ఖబర్దారుగా చెప్తున్నాము. ఖచ్చితంగా ఈరోజు మా హక్కులను మేము సాధించుకునే దిశగా బీసీలు, బీసీ సంఘాలు, అందరు నాయకులు ఒకటై ఈరోజు పోరాడిన రోజే ఏదైనా ఒకరితోటి కాదు. కాబట్టి కలిసిమెలిసిగా మూకుమ్మడిగా పోరాడిన రోజే ఏదైనా విజయం సాధిస్తాం. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా హక్కులను మేము సాధించుకోవాలంటే అట్టడుగున ఉన్న గ్రామ స్థాయిలో చేసే ఉద్యమాలకు కూడా దీనిని బయటకు తీసుకువెళ్లే వ్యక్తులు ఎవరంటే మీడియా మిత్రులని నేను సగర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు ఉద్యమము ఒక ఆ స్థాయికి మాత్రమే దాన్ని అణగదొక్కుతురు. దానిని ఈరోజు చైతన్యవంతంగా నలుమూలల్లా ఆ ఉద్యమాన్ని బహిర్గతం చేసేది ఒక మీడియానే. కాబట్టి మీడియా సోదరులకు మేము విన్నవించేది ఒకటే, మా ఈ మీడియా ద్వారా నేను తెలియజేసేదంటే మా హక్కులను మా విద్య, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా మాకు మేమెంతో మాకంతా అనే ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క నాయకులకు, ప్రజలకు, బీసీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబో కాలంలో చైతన్యవంతమై ముదిరాజులు ముదిరాజులు ఈరోజు ఇక్కడ సంఘీభావం తెలపడానికి కారణం ఏంటంటే ఈరోజు ఏ ఒక్క కులంతోటే జరగదు, అన్ని కులాలు అన్ని కులాలు బీసీ కులాలు నూట పదహారు కులాలు సబ్బండ కులాలు ఏకమైన రోజే మన అధికారాన్ని మనం సాధించుకుంటాము. ఈరోజు ఒక ముదిరాజు తోటో, ఓ యాదవ్ తోటో, ఓ గౌడ్ తోటే కాదు, మనందరము మూకుమ్మడిగా అన్ని కులాలు బీసీ కులాలు ఏకమయ్యి మన అధికారాన్ని, మన హక్కులను, మన విద్య, మన మనకు రావాల్సిన సీట్లను మనం సాధించుకోవాలి. రాబో కాలంలో మనం ఒక దిక్సూచిగా మహనీయులు ఈరోజు జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే జ్యోతిరావు జ్యోతిరాయ్ సావిత్రి, ఈరోజు పండుగ సాయన్న సర్దార్ పాపన్న గౌడు మరియు మన భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని ఒక ఆచరణీయంగా తీసుకోవాలి. ఎందుకంటే వారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని రాబో కాలంలో మన హక్కులను మనం సాధించుకొని మనం ఒక ఒక దిశగా వెళ్ళి ఒక దిక్సూచి కావాలి ప్రతి ఒక్కరికి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క హక్కులను మనం సాధి సాధించుకునే దిశగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి బీసీల మందరం కూడా చైతన్య చైతన్యమైన రోజే మన హక్కులను మనం సాధించుకుంటాం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి మేము షాద్నగర్ ముదిరాజ్ సంఘం తరపున మరియు తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి తరపున తెలియజేసే విషయం ఏంటంటే, ఈరోజు అత్యధిక జనాభా ఉన్న ప్రజలకు మేము మాకు మా యొక్క ఓటు బ్యాంక్ అనే అవుతుంది కానీ సీట్లు మీవవుతున్నాయి. కాబట్టి ఇకనైనా జనాభా ప్రాతిపదికన మా యొక్క సీట్లు మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు మేము బహిర్గతంగా రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేస్తే మూకుమ్మడిగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇకనైనా మా యొక్క హక్కులను కాలరాయకుండా రాబో కాలంలో బీసీలకు చైతన్యం అవుతారు. కాబట్టి బీసీలకు నాయకత్వం వహిస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తూ రాబో కాలంలో మా హక్కులను మేము సాధించుకునే దిశగా మేము అడుగులేస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి పార్టీలకు అతీతంగా అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ ఇప్పుడే విచ్చేసిన నల్లమని భిక్షపతన్న గారికి, కొండ యాదన్న గారికి, మాధవన్న గారికి, అలాగే మా అడ్వకేట్స్ అందరికీ కూడా, మీడియా మిత్రులు అందరికీ, పిట్టల అంజన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన హక్కులను మనం సాధించుకోవాలంటే అన్ని కులాలను కలుపుకొని ఒక పోరాటం జరిపిన రోజే మనం మనం జాతి చైతన్యం కోసం రాబో భావితరాలకు మనం పునాది వేసినట్టు అవుతుంది. జై బీసీ.
శ్రీనివాస్, బీసీజేఏసీ. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఎవరు అడ్డుకుంటున్నారు, ఎందుకు అడ్డుకుంటున్నారు అన్న విషయాన్ని బీసీ ప్రజలు అందరూ కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలంటే పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో చేర్చి చట్టం చేస్తే తప్ప ఇది కోర్టులో నిలబడదు. కావున మనం ఆ దిశగా ప్రయత్నం చేయాలి. అందుకు మనం అందరం కూడా పోరాటానికి సిద్ధం కావాలి. ఈ పోరాటం అనేది ఎట్లా ఉండాలంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటాన్ని మించి ఉంటే తప్ప ఈ రోజు ఈ డెబ్బై ఐదేళ్లలో మనకు జరిగిన అన్యాయానికి తిరుగుబాటు వస్తుంది తప్పితే ఏమీ సాధించలేమన్నటువంటి విషయాన్ని మీకు గుర్తిస్తూ, మనము ఇప్పుడే రెండున్నర లక్షల మంది, మనం రెండున్నర కోట్ల మంది తెలంగాణలో బీసీలు ఉన్నారు. వీటిలో ఒక్క కోటి మంది హైదరాబాద్ ముట్టడికి బయలుదేరితే ఆ రోజు భారతదేశం అంతా కూడా మన హైదరాబాదును బీసీలను గుర్తిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం పోరాటం కాదు యుద్ధం చేసైనా సరే బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయాలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ను సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో భాగంగా ఈరోజు బంద్కు పిలుపుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే మొదటిది. నెక్స్ట్ ఇదే కొన కొనసాగినట్లయితే నెక్స్ట్ విధంగా చాలా రకాలుగా బంద్ పిలుపునియడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ముదిరాజ్ సంఘం నాయకుల తరఫున మరియు బీసీ సంఘాల నాయకుల తరఫున బంద్ విజయవంతంగా చేయడం జరిగింది.